ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన నిత్యం annadanam చేస్తూ ఉండేవాడు. ఆయనకి ఒక్కరోజు annadanam చేయకపోయినా నిద్ర పట్టేది కాదు. అలా ఒకరోజు పైనుండి వెళ్తున్న గ్రద్ద చేతిలో ఉన్న పాము ప్రాణభయంతో రెండు చుక్కల విషాన్ని కింద వదిలింది. ఆ విషం బ్రాహ్మణుడి సిద్ధం చేసిన అన్నంలో పడింది. అప్పుడు చుట్టూ ఉన్న అన్నాన్ని తిన్న ఎవరికి ఏమీ కాలేదు. ఆ విషం చుక్కలతో ఉన్న అన్నాన్ని తిన్న ఇద్దరు చచ్చిపోతారు. అప్పుడు పాపపు చిట్టా రాస్తున్న చిత్రగుప్తుడు, స్వామి నేను ఈ పాపాన్ని బ్రాహ్మణుడి మీద రాయమంటారా అని అడగగా, దానికి యముడు ఆయన చేసిన పాపం ఏదీ లేదు అని సమాధానం ఇస్తాడు. అప్పుడు అయితే ఈ పాపాన్ని గ్రద్ద మీద రాయనా అని అడుగుతాడు. అప్పుడు యముడు అది కూడా ఏ తప్పు చేయలేదు, దాని ఆహారం అది తీసుకెళ్తుంది అని చెప్తాడు. అప్పుడు చిత్రగుప్తుడు అయితే ఈ పాపాన్ని నేను ఎవరి మీద రాయాలి ప్రభు అని అడగగా, దీన్ని అలాగే ఉంచు, దీని గురించి తర్వాత ఆలోచిద్దామని బదులిస్తాడు యమధర్మరాజు. ఇది అలా ఉండగా ఊర్లో రాజుకి ఈ విషయం తెలిసి ఆ బ్రాహ్మణుడిని సభకి పిలిపిస్తారు. అప్పుడు రాజు ఇక మీదట నువ్వు annadanam చేయడానికి వీల్లేదు అని చెప్తాడు. అలా కొద్ది రోజులు గడుస్తుంది. బ్రాహ్మణుడికి annadanam చేయకపోవడం వల్ల నిద్ర పట్టదు. అప్పుడు బ్రాహ్మణుడు వెళ్ళి తిరిగి, మహారాజా నేను ఇక మీదట ఈ తప్పు జరగకుండా చూసుకుంటాను, నేను తిరిగి మళ్ళీ annadanam చేయడానికి పర్మిషన్ ఇవ్వండి అని అడగగా మహారాజు సరేనంటాడు. అప్పటికే ఆహారం లేక వారం రోజులు పస్తు ఉన్న ఒక వృద్ధ జంట అటుగా వెళుతున్న ఒక నలుగురిని ఆపి, బాబు ఇక్కడ ఎవరైనా annadanam చేస్తారా అని అడగగా, అప్పుడు ఆ నలుగురు ఆ బ్రాహ్మణుడి ఇంటి వైపు చూపిస్తూ, అదిగో ఫలానా ఇంట్లో బ్రాహ్మణుడు annadanam చేస్తాడు, కానీ అక్కడ భోజనం చేసిన వాళ్ళు చనిపోతారు అని చెప్తారు. అది విన్న యమధర్మరాజు ఈ నలుగురి మీద ఆ పాపాన్ని వేసే అని చెప్తారు. ఎందుకు అంటే వారు కడుపు నింపలేదు, నింపే వారి మీద నిందలు వేసి వీళ్ళ ఆకలి తీర్చలేదు కాబట్టి అని సమాధానమిస్తాడు. ఈ వీడియోలో ఒక తప్పుంది, గమనిస్తే కమెంట్ చేయండి.